ఎగ్జిట్ పోల్స్ దాదాపు మొత్తం అంతా కూడా కూటమి వైపే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఒక ఆరా మస్తాన్ సర్వే ఒకటి మాత్రమే, లేకపోతే ఇంకొక సర్వే మాత్రమే వైసీపీ వస్తుందని చెప్పి చెప్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయినప్పటికీ ఎగ్జిట్ పోల్స్ రాకముందు కూడా మళ్ళీ నూట యాభై ఒక్క సీట్ల పైనే మనం గెలుస్తున్నామని చెప్పి మీ ప్రియమైన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పారు.
ఉమ్. మీరు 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 పొరపాటు పడినారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది స్థానాలు గెలుస్తున్నాం. మీకు తెలుసో తెలీదో మరి.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నవి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలే.
ఉండేటి నూట డెబ్బై ఐదు అవునయ్యా, రెండు తమిళనాడులో గెలుస్తాం. కాట్పాడు ఒకటి, తిరువల్లూరు ఒకటి.
తిరువళ్ళూరు, కాట్పాడి ఎందుకు రైల్వే లైన్ పూర్తి చేయడానికా?
కాట్పాడి రైల్వే రైలు కాదు, అవి మాకు వేరే ఉంటాయి, వ్యాపార లావాదేవీలు ఉంటాయి.
చెప్పొచ్చు కదా.
అవి చెప్పకూడదు, కొన్ని కొన్ని చెప్పచ్చు, కొన్ని చెప్పకూడదు. ఏ మాకు నగిరి దాటిందంటే తిరువల్లూరు వస్తుంది, అర్థమైంది? నీకు తెలుసో తెలీదు మరి. ఒకసారి నువ్వు ఒకసారి ఆ రూట్ కానీ చూసినట్టయితే రేణిగుంట టు చెన్నై పోవాలంటే వయా నగిరి, నగిరి బార్డరు, బార్డర్ దాటుతానే తిరువల్లూరు, తిరువల్లూరు అయిపోతే కాట్పాడి వస్తుంది. కాట్పాడి నుంచి డైరెక్ట్ పోర్టుకు పోతాయి బండ్లు.
ఓకే.
ఈ రెండు స్థానాలు కూడా మేము గెలిచినాము అంటే మమ్మల్ని ఇంకా అడిగే నా కొడుకు ఎవడు ఉండడు. అస్సాంలో ఒకటి గెలుచాము, విజయసాయి రెడ్డి అల్లుని పెట్టాము. నూట డెబ్బై ఎనిమిది స్థానాలు నేనంటే మావాడు గోరంట్ల మాధవ్ ఏమంటా అంటే నూట ఇరవై రెండు పార్లమెంట్ స్థానాలు గెలుచామని నిన్న బాంబు పేల్చాడు.
అవును.
ఏమి చేస్తామో చెప్పు. నేను నేను ఈ మాదిరి ఆర్ఎన్ఎస్లో కష్టపడి పనిచేయటం ఏంది, వీళ్ళు ఈ మాదిరి మమ్మల్ని నాశనం చేయటం ఏంది అనేది నాకు ఇప్పుడు ఒక రూపాయి టెన్షన్గానే ఉండాలి.
గోరంట్ల మాధవ్కి టికెట్ ఇవ్వకపోయినా కూడా ఆయన గెలుస్తామని చెప్తున్నాడంటే చాలా పెద్ద మేధావులు ఉన్నారండి మీ మీ పార్టీలో, మీతో పాటు.
మరి గో మరి గోరంట్ల మాధవ్ పెద్ద మేధావే కదా,
చాలా సంఘ సంస్కర్త కూడా.
చాలా ప్రపంచం అంతా చూసింది కదా ఒక పార్లమెంట్ సభ్యుడు చేసినటువంటి పని. అది మా పార్టీ యొక్క గొప్పతనం.
కావాలని చెప్పి హనీ ట్రాప్ చేసి ఇరికించారట.
ఎవడికి అవసరము, ఎవడికి అవసరమయ్యా, ఎవడికి అవసరము? మమ్మల్ని మా పార్టీ వాళ్ళు ఎవడన్నా ట్రాప్లో పెట్టగలుగుతాడా?
కుదరదా?
అవుతుందా?
ఎందుకు ప్రజల్లోంచి పుట్టలేదా?
ప్రజల్లోంచి పుట్టినా కదా మే మేమే ఒకరిని ట్రాప్ చేసి ఇచ్చేసాం నా కొడుకులు. మమ్మల్ని ఎవడన్నా ట్రాప్ చేయాలంటే అవుతుంది? అది చేపకైతే నేర్పేయాలంటే అవుతుందా? చేపకైతే నేర్పేయాలంటే అవుతుందా? మరి మమ్మల్ని ట్రాప్ చేసేది ఎవడయ్యా? ఏం అవసరము? వాళ్ళు వాళ్ళు ఏదన్నా ట్రాప్ చేసినా కూడా మేము పడే మనుషులమేనా? ఎవడైనా మా ట్రాప్లో పడిన ఆశ ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్నే ట్రాప్లో పెట్టి కోర్టు బోన్లు ఎక్కించిన నా కొడుకులు మేము. మమ్మల్ని ఏందో ఒక ట్రాప్లో పెట్టేది ఏం అవసరము?